సిగ్నల్ పడింది, ఉరుకురా రే. ఆ సౌండ్ చూడు. Charminar. హే హాయ్ హలో నమస్తే. ఇలా గోప్రో కొత్త గోప్రో కొన్నా, సో దాని టెస్ట్ కోసం అని Charminar పోయి ఒక మంచి tea తాగొద్దాం. మస్తు ఉంటుంది tea అక్కడ. Disco disco Rajinikanth trailer super ఉంటుంది. ఇట్ట అడ్డదిడ్డంగా వస్తారు, ఏం రా రాంగ్ రూట్లో వస్తారు బాయ్. ఎందుకు Charminar పోబుద్ది అవుతుంది. కొత్తగా కొన్నాం కదా, ఎంత అయింది? 6:30 అయింది. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇటు రావచ్చు. ఒక chai కొట్టి, chai కోసం Charminar కదా. ఉరుకు ఉరుకు ఉరుకు. ఇది పంజాగుట్ట మెట్రో. ఇందాక యూటర్న్ తీసుకుంది అమీర్పేట్. ఏందిరా పొద్దు పొద్దున ఇంత ట్రాఫిక్ ఉంది. సిగ్నల్ పడింది, ఉరుకురా రే. సిగ్నల్ పడ్డప్పుడు స్లోగా వెళ్ళాలి. అర్జుడు ఎట్లా వస్తారు సిగ్నల్ ఉన్నా ఇట్లా ఉరుకు వస్తారు, అందుకే యాక్సిడెంట్లు అవుతాయి కదా. ఇది జుడియో PVR. ఉందా ఎవడన్నా? ఓ అన్న అల్ మడీనా వ్రజ్ ఖాన్. ఇదే ఖైరతాబాద్ జంక్షన్. సిగ్నల్ ఉందారా? సిగ్నల్ పడ్డది పో. You have to wait here like a kiddo. ఎవడున్నాడు అనుకో కొట్టి సంపుతా.
ఏయ్ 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 కొత్త పల్సరు పోరు అరే ఏం మనిషివా పోతలు. చాలు భయ్ చాలు. బస్సులు చూడు కలకల్లా ఆడుతున్నాయి, వస్తూనే వస్తున్నాయి. ఒక్కొక్కటి. ఓరి అమ్మ ఇటు టర్నింగ్లో పెట్టాడు బండి, గుద్దుతే ఎవని బాధ రే. నాకు దెబ్బ తాకిందా బుజ్జమ్మ? ఆ సౌండ్ చూడు, ఏం సౌండ్ రా భయ్. రే పొద్దున టైము 6:30 అవుతుంది. ట్రాఫిక్ చూసినావు ఎట్లుందో? పొద్దు పొద్దున్నే ట్రాఫిక్లు పడతాయి.
మనం ఇట్లా పోదాం. 1, 2, 3, 4, 4 బస్సులు వరుస పెట్టాయి.
ఇది చూడు ఎట్లా ఉరుకుతుందో, ఇట్లా రైజ్ చేయంగానే ఉరుకుతుంది. నిజాం క్లబ్. లేబర్ కాకాలు మొత్తం నిలబడ్రు ఈడ పొద్దు పొద్దున్నే. పనున్నోడికేమో పని మీద జాస ఉండదు, పని లేడికేమో మందు మీద జాస ఉంటుంది. ఎట్లరా బాయ్ వీళ్ళతో ఒకటి గులాబ్ జాములు గడగలు ఆడుతున్నాయి. నాంపల్లి స్టేషన్ ఆటోస్ ఉన్నాయి కానీ ఇంత మార్నింగ్ సిగ్నల్ ఉండదు ఏముండదా. లల్లా లలా గుదు గుదు జస్ట్ మిస్ యాక్సిడెంట్ అయ్యేది. ఏయ్ కాకా చూడు ఎడ దిగుతుండవు. ఏ కాకా జరుగు కాకా.
అఫ్జల్ గంజ్ ఇదే బస్ స్టాప్ చూపిస్తా. ఇదే బస్ స్టాప్. కొంచెం రైడ్ తిరిగితే బస్ స్టాప్. ఏ కాకా ఓ కాకా, నేనేదో పొద్దునైతే ఎవ్వడు ఉండడు. ఏ Charminar గల్లీ, ఇదే Charminar గల్లీ. కషబ్ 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 డిస్క్. నేను అక్కడ తాగుతా chai Charminar దగ్గర. డిస్కో డిస్కో, ఇది Charminar వెళ్ళే రూట్ అన్నమాట. బా ఎంత హాయిగా ముద్దుగా ఎవ్వరు లేడు. అది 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 అదిగో కనబడుతుంది Charminar లో ఒక మినారు. చూడండి చూడండి చూడండి. ఆశించిన ఆశాభంగం. కొత్తగా కొన్న గోప్రోలో మీకు ఈరోజు చూపిస్తున్న Charminar. బండి ఈడ పెట్టిస్తాను అనుకుంటా, ఆడ పెట్టండి ఈడ. లలలాలే లలలాలే లలలాలే. Charminar, this is Charminar. పోదుపా. Charminar కా అడ్డా. Charminar. వీడోడు వాడోడు చాలామంది ఉన్నారు. పోరిపోతుంది. ఇక్కడ chai ఉండాలి కదా. మొత్తం కలకలలాడిపోతుంది అసలు, కలకల కలకల కలకలాడిపోతుంది Charminar. Charminar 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 Charminar. ఈ పోరు మస్తుంది, ఇందాకటి నుంచి నన్నే చూస్తుంది. జరుగు పాప. Charminar, this is the Charminar. చూసావు కదా Charminar, ఇదే Charminar కా అడ్డా. Let's hope.